అయ్యో భద్రగోతున్నారా రమణ భద్రగోమారమ్మ. ఓ పల్లె మలి కలవలేనమ్మా. అయ్యో భద్రగోటినారా రమణ, భద్రగోటినారా రమణ. ఓ గల్లి మలి బామలేనమ్మా. అరే గొడవ పెడుతున్నారా తల్లు, గొడవ పెడుతున్నారమ్మా.
ఒలే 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 అక్క, ఒలే ఎవడే బాబు అని పండు బద్దలు కూడా వేసాడు ఎవడే బాబు?
ఒలే అక్క, ఒలే ఒలే అక్క, నా కడవ బొక్కడేసాడు
ఆ ఓయ్ ఒలే నాది ఎక్కడ మయ్యానికి బద్దలు కూడా వేసాడు అమ్మా.
అక్క.
ఓయ్
నీకు ఎందుకు పెద్ద ఇచ్చాడో చెప్పనా?
ఆ
ఆ కోళ్ళ అందరికీ పెద్ద కోళ్ళ కదా, నీ బింది పెద్దది కదా, అని చేత ఒక పెద్దది పెట్టాడు మాట.
ఆ అమ్మా వాడిగా అంటున్నాను కదా అమ్మా. ఒలే ఒలే అక్క, ఒలే ఎవడంటవే బాబు?
ఆడెవడో నాకు తెలియదు, ఈ పాడి తెలిస్తే ఈ పాడి కట్టపులో బిగించి కట్టి పారేది.
ఆ బాబు ఎంత నల్లగా ఉన్నాడంటే బాబు.
నల్లగా ఉన్నాడా నీకు తెలిసేటి కాకి పెట్టయితే
ఆ ఆ కేక పెట్టమంటావా? అక్కడ ఆడెవడ చెప్పమంటావా?
ఏ నీకు తెలిస్తే ఎలా ఉన్నాడో చెప్పమ్మా.
ఒరే అక్క, అక్క పేరమ్మా తిరగడుకు బాబెంగి వాడమ్మా. అక్క నల్లగానున్నాడు మరే తెలుపా. అక్క నల్లగానున్నాడా నా మరే తెలుపక్క. అక్క పొట్టిగానున్నాడా గలవంతా బొజ్జోయి. అక్క పొట్టిగానున్నాడా గలవంతా బొజ్జక. అక్క మొగాలే కొరతక్క ఒళ్ళంతా నలిపోయి. అక్క ఒళ్ళంతా నలపక నా మారే తెలుపక. అయ్యో పేరమ్మ కొడుకమ్మ బాబెంకి వాడోయి. మా వచ్చింది జ్యోతేనా కొత్తగా పరమంతా. అక్క మణి అక్క మామలకి ఏమో చెప్పాలక్క.
ఓలే అక్క, వర్ష పేరు ఉంది మన అత్తగారు రోజు కదా.
ఓయ్
ఓలే అత్తగారిని కాకపెట్టి
పెట్టమంటావా? వెళ్దాం వాళ్ళ ఇంటికి వెళ్దాం.
వెళ్దామేటి?
ఓ పేరమ్మదేవి, ఓ
ఓలే
అదే అమ్మా అదే అమ్మా అదే అమ్మా లంచముండలారా పొద్దున్నే నా ఇంటి ముందుకు వచ్చారు మీకు కొన్ని కాదు పడిపోను.
పేర.
ఓలే ముసలిముండ కానా, ఓలే ముసలా సైజు కానా, ఓలే నా ఏర్ల కానా, ఓలే మొన్న కానా. అత్తయ్య ఇలా రాయివే మొండ కానా.
అందులేనమ్మోయ్ నీవు అంటూ నువ్వు కోళ్ళ అయితే తినేస్తా తల్లోయ్.
ముసలిదాని ఉండి నేదే మా జిగలు రాని ఎగురుతున్నాడు మొన్న.
బాబోయ్ అమ్మా
ఓయ్
ఓయ్
అదే అమ్మ నా ఇంటి ముందు వచ్చి ఏడుస్తారు.
అత్తయ్య పేరమ్మదేవి, మేము వచ్చింది కొట్టుకోళ్ళం అత్తయ్య. మేము నీలా రేపు నేలకి వెళ్తుంటే నీ చిన్నకోడికి ఎంగరానా మా అక్క మొఖం చూసి వాడలేక మా ఏడుగురు మాటలు బద్దలు కొట్టాడు అత్తయ్య.
ఊరుకో అమ్మ సిగ్గుసేటు అమ్మ చేకి రాజులమ్మ వీళ్ళ అక్క మొఖం ఎండిపోయింది పోసు మొఖం. దీని మొఖం చూసాను ఎండిపోతాను నా కొడుకు ఏదో నమ్ముతా కానీ దీని మొఖం చూశాను.
నన్నేం పడతాడు అమ్మాయి?
నా మొఖానికి నా
నువ్వంటే నువ్వంటే ఎర్రగా బుర్రగా నీట్గా ఘాటుగా సన్నమావలా ఉన్నావు.
నా పర్సనాలిటీని చూసి పారిపోతారమ్మా నీ కొడుకు.
నీ పసాడి చూసి పరిగెడతావు అమ్మ నాయుడు అక్కడ వెనకాల.
అత్తయ్యా, నా మొఖానికి ఇలియానాలా ఉన్నాను, సన్నంగా ఉన్నాను అడు.
ఓయ్ బిర్యానీలా లేవు నువ్వు, సొరచేప ఎండిపోయి ఉన్నావు, నీకు తెలియలేదు ఇంకా.
అదే నీకు అదే తెలుసు, సన్నంగా ఉన్న వాళ్ళే గట్టిగా ఉంటా.
ఏంటి అమ్మ గట్టిగా ఉంటావు అంటున్నారా? గట్టిగా ఉండి అంటున్నారా అమ్మ? అమ్మా అంటున్నారా కదా గట్టిగా ఉంటావు, చూసి కళ్ళకైతే నచ్చలే బాబు.
సన్నంగా నచ్చకపోయినా లోపల బలము,
ఆ చాలా ఉంది నీకు అమ్మాయి, తాగొడుతుంది తల్లి బలమోయ్.
లోపల నరనరాలని పరిగెడుతుంది.
అమ్మ కొడలారా,
అత్తయ్య
అమ్మ కొడలారా, మీరు ఎవరు చూస్తే ఎవరనుకున్నారు?
ఓయ్
కానీ మనుషులు పోయి మనుషులు చాలా మంది ఉంటారు.
అవునమ్మా.
నా చిన్న కొడుకు వెంకటరమణ మాత్రం వద్దులేదు, ఇంకా నట్టి నుంచి బయటికి రాలేదమ్మా. చూడమ్మా చూడమ్మా, కోల మీద కోల వేసి రెండు చేతులు పడుకుని గట్టి కుర్చీ పట్టుకుని పారిపోద్దామని.
అత్తయ్య పెరమదేవి, ఏ తల్లని చెప్తుంది నాతో నా కొడుకు వెంకటరమణకి నూట ఏళ్ళు కొడుకుని రాదని అలా చెప్తున్నా మునగానా నువ్వుని.
ఓయ్ నిజమేనమ్మా, నా కొడుకు అయితే ఇప్పుడు కూడా అలా ఉంటాడమ్మా.
అతను అలాగానన్నాడా మాలతోయి అతన బారోటాయా తీయన బారోటాయో అజ పొట్టిగానన్నాడా అజ కడవంత బాజ కారతీయ కడవంత బాజ కోరతీయ ఏమని రేమోనగా అత నీలగల దొండేనా ఆ నీలగల దొండేనోయి అగా బొల్లు మరి మాగల అత్త బదలాగోజేరే బదలాగోజేరో. అత్తయ్య పిరమదేవి,
ఓయ్ ఓయ్ కోడలారా.
నల్లగా ఉంటా నామాలు తెలుపు, పొట్టిగా ఉంటారు కడమంత బొజ్జా.
అవునమ్మా.
నీ కొడుకే కదేటే మొన్నకానా?
అవును. ఏమ్మా మొట్ట తెచ్చాడు, ఈ బిల్లు పెట్టాడు ఏడే?
అవునమ్మా, మా బుర్రలు బాబు మొత్తం మొదలు కూడా వేసాడమ్మోయ్.
బుర్రల బాధ కొట్టాడా, కర్రల బాధ కొట్టాడా?
కడవలే బాబా.
బొబ్బర్లు అంటే వేడే పనికి వెళ్తాను.
మా బాడువాడు.
ఓ మీ పాండవ బాధ తెచ్చుకుందా ఓలమ్మో. అమ్మా అయితే ఆ కొడుకు ఆగ పెడతాను, మీరు వైని కడతారా?
అలాగే అత్తయ్య. గెలబెట్టి అత్తయ్య.
బావో వెంకటరమణ ఏలమ్మా
అమ్మా ఏమ్మా
బాబు, ఈ మామలు ఏం చూసేవారా?
అమ్మా
ఈయన కర్రలు ఏం కొట్టి వెళ్ళా?
లేదమ్మా, చూడలేదమ్మా ఈ బామ్మ.
అమ్మా అది ఎంత బావలే తల్లి, నేనెప్పుడో చూడలేదమ్మా, ఎప్పుడో చూడలేదమ్మా.
ఓయ్
అవునా? ఆ ఇల్లెక్కడ జరిగే తల్లి, ఆ ఇల్లెక్కడ జరిగేనమ్మో, ఇల్లెక్కడ జరిగేనమ్మా. అమ్మా నా చిన్న కొడుక్కి మీ ఇల్లు ఎక్కడుందో తెలియదంట, మీ ఇల్లు ఎక్కడుందో తెలియదంట.
అమ్మాయి
నా కొడుకు మీద అన్యాయం మాట్లాడకండి, అగ్గు వడకట్టకండి.
ఆయన బుర్ర పేద ఆడ కొన్ని కాలు పడిపోను. ఆడ పెళ్ళని మూడు నెలలు ఆడ పిల్ల వదిలేను గోతులో కూడా ఆడ గోతులో కూడా చేయలేదు నన్ను.
అవ్వ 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 అమ్మాయి, అమ్మ కోడలారా, ఏ ఊరే బాబు మీది?
మా బాండు వల్ల గోతులో కూడా బద్దలు కొట్టినాడు ఏంటమ్మా? ఓయ్
ఈ నీలంపడికి అమ్మ చాలా మంది ఉన్నారు, అక్కలు చెల్లి ఆడవాళ్ళు. ఇసుమీడి తిట్లు ఎప్పుడు తిట్టలేదు అమ్మా. ఇంత అన్యాయంగా తిడతారు ఎడతాను.
అయ్యి బాబాయ్, మరి మా బాండు వల్ల అలా బద్దలు కొట్టాడు అత్తయ్య. అత్త కొడుకునే కన్నా అత్త ఊరు మీద అత్త. అత్త మేకపోతే అత్త ఓ దానికి.
ఆ కోడి పుంజిలాగా ఓ కోట మీద అత్త మొగోడు
అమ్మా కోడలారా, ఎంత మాట కూడా నా కొడుకే అంటారు.
ఓయ్.
ఎంత మాత్రం నీ కొడుకేనమ్మా.
అమ్మా అయితే మీ కడవ మీకు ఇస్తాను, మీ అత్త వాటికి వెళ్ళిపోయి మీ కాపురం వేసేసుకోండి తల్లి. అలా కుమ్మరి వెనకాడికి వెళ్ళి ఏడు ఏడు కొత్త కడవ చేయించిందంట. అత్తే దగ్గర మట్టి ఎంచి తొక్కడి బట్టి పట్టి చేసేదంటే బంతులు అనివేడి. ఇది పలకలేదు.
అన్నా పెంచన్నా బాటిల్లో బాటిల్ పెంచు, బాటిల్ ఆగిపోయింది,
హలో హలో, ఇది పలకలేదు. హలో తెలీదా? హలో
బేస్ రాలేదు.
హలో, ఇది హలో.
అయ్యే మోతే టంగు టంగు బాటిల్ పెంచానా మాకు
అప్పుడు కూడా చక్కదనంగా అసలు ఎడబట్టి ఎంచి దొరికిన బట్టి పట్టి చేసేయండి మంత్రులు
బేస్ ఉంది, బేసే బేస్.
రామదేవి ఏడింటికి ఏడు కొత్త కొడలు ఇచ్చింది గోయన్నవే. ఆ కొడలు ఎత్తుకుని కొత్త వాళ్ళకి వెళ్ళిపోతున్నారు గోయన్న. ఓయ్ రేషన్ ఏమని చెప్పు పండు బేగా ఇంకే రేపు నువ్వు పగడతావా నువ్వు?